అయితే ఇప్పుడు ఇంకోటి కరోనా అన్నారు. అసలు కరోనాలో ఎన్ని లక్షల మంది చనిపోయారు, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది చనిపోయారు. అసలు కరోనాకు మెడిసినే లేదు. ఓ డోస్ ఇస్తే కొందరు కొందరు బ్రతికిరు, కొందరు వెంటిలేటర్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అటువంటిది మీరు కరోనా దగ్గర కూడా, కరోనాకు కూడా మీ దగ్గర మెడిసిన్ ఉందంటున్నారు.
కరోనా టైంలో నాతో లాక్డౌన్ లేదు, రెండుసార్లు సెంటర్ పోలీసు ఉండి వదిలేస్తారు నాకు, సెంటర్ పర్మిషన్ నాది.
ఆ! Okay.
అల్ ఇండియా క్యాన్సర్ స్పెషలిస్ట్ నేను, సప్లిక పట్ట పొందినవాడిని.
అచ్చా!
లాక్డౌన్ లేదు నా దగ్గర. గ్రామస్తులు కూడా అడ్డుకున్నారు కొందరు, రా బాబుల కరోనా వస్తుంది రావద్దని. అయినా పోలీసు వచ్చి వాళ్ళని వదిలే తీసి పారేసి వదిలేసారు అందరు జనాన్ని. అటువంటిది కరోనా రెండు టైం రెండు సార్లు లాక్డౌన్ పడితే కూడా రెండు సార్లు కొల్ల నా దగ్గర.
హ్మ్.
ఎప్పుడు వందలాది మంది కౌగలించుకున్న కరోనా వాళ్ళను కౌగలించుకొని ఇక్కడ వండి పండ పెట్టుకుని బాగా చేసేసిన వందలాది మందిని.
మెడిసిన్ ఇచ్చారా? ఆ!
అంటుకుంటూ వచ్చేది కాదు, ముట్టుకుంటూ వచ్చేది కాదు. అది నా దగ్గర తోట ఉంటుంది, గోశాలగా తోటలో పెట్టుకొని బాగా చేసిన అందరినీ పేషెంట్లు.
ఆ! సో కరోనాకు కూడా మీ దగ్గర మందు ఉంది.
శిలాజిత్ ఒక్కటే ఇది చెప్తున్నా కదా, చిన్నది అందరూ చెప్పేది అది.
అంతే. ఆ!
నీకు లంచ్ మీద పడేదే కరోనా. లంచ్ మంచిగా ఉన్నప్పుడు ఇంకేమైంది ఉంటుంది నీకు? లంచ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు నీరు వచ్చిందా, హాప్ వచ్చిందా, లంచ్లో వచ్చినప్పుడే దగ్గు దమ్ము అది సులువు అవుతుంది ఇక్కడ. లంచ్ నుంచే ఎఫెక్ట్ కదా.
ఆ!
ఆ లంచ్ ఒకటి బాగా ఆనందంగా ఉంటుంది, ఇంకేమవుతుంది దానికి? లంచ్ క్లియర్ ఫిల్టర్ చేసి పెడుతుంది అది మన శిల శిలాజిత్ అంత.
ఓకే.
దగ్గు దమ్ము ఏది రా ఆయాసం ఏది రాదు. ఇక వేలాది మంది నేను చూసిన కదా.
ఇక ఈ మధ్య కాలంలో అంటే సినిమా ఇండస్ట్రీలో మాత్రం చాలామంది వరకు కూడా హార్ట్ స్ట్రోక్ వలన, అంటే గుండెపోటు వలనే చనిపోయిన వాళ్ళు మ్యాక్సిమం ఉన్నారు తొంభై శాతం. మరి ఈ గుండెపోటు రాకుండా ఉండడానికి మీ దగ్గర ఏమైనా ఔషధం ఉందా?
ఔషధం ఉంది కదా, ఉంది.
హ్మ్.
దానికి శిలాజిత్తే, ప్రతి దానికి శిలాజిత్తే, గో ఔషధమే.
మళ్ళీ హ్మ్. ఈ ఔషధాలన్నీ అంటే ఎలా మీరు ప్రిపేర్ చేసేది, వేటితో?
గో గోమూత్రంతో కొంత చేస్తాము.
ఆ!
గోమూత్రము, ఆవు పాలు, పెరుగు, అంతా ఆవు గురించే మొత్తం ఆవే.
ఆవే. ఒక ఆవు ఉంటే ఇంట్లో సరిపోద్ది అయితే.
డాక్టర్ అవసరం లేదంటే ఒక ఆవు ఉంటే ఎక్కడ డాక్టర్ డాక్టర్ అవసరం లేదు మనకు.
ఆ!
ఒక ఆవు ఆవు ఉంటే అయిపోయి. అది జాతి ఆవు, ఊపురంగల్లా ఆవే, జడిసావు పనికిరాదు, జడిసావు పనికిరాదు అది.
హ్మ్. జెర్సీ ఆవు పనికిరాదు.
మన జాతి భారత జాతి ఆవు కావాలి కంప్లీట్
హ్మ్. ఓకే. సో మన ఇంట్లో ఒక్క ఆవు ఉంటే ఎటువంటి రోగాలు కూడా రావు ఇక.
అయిపోయింది. రా రానికి వీల్లేదు.
లేదు.
ఎక్కడ లేనిది ఒక తెల్ల మర్రి వృక్షం ఉంటుంది అతన దానికి.
ఆ!
ఇప్పుడు హార్ట్కి కానీ దమ్ముకు కానీ తెల్ల మర్రి వృక్షం ఆ చెట్టు కూడా పోటు తీసుకోవచ్చు. ఒకటే చెట్టు ఎక్కడ లేదు ఇక.
తెల్ల మర్రి.
నీవు దేశమంతా తిరిగితే ఆ చెట్టు జాలేవు, ఆవలనుకుంటా సూచిస్తారు. దాన్ని ముప్పై ఆకులు తీసుకొని మూడు తులాల మిరియాలు తీసి పొడి కొట్టి ఇంత పొడి తేనె చేతులు వేసుకొని తేనె నాకాలి. పది రోజుల్లో టీబీ ఉంటే అడగండి నన్ను, టీబీ
ఆ! టీబీ
టీబీ ఉంటే అడగండి, దమ్ము ఉంది రానికి వీల్లేదు కదా.
ఇంకా జీవితంలో రాదు. హ్మ్. హార్ట్ స్ట్రోక్ అయినా అంతే.
అన్నీ అతకమైపోతాయి. ప్రతి దానికి శిలాజిత్ యూజ్ చేస్తాం, ప్రతి దానికి శిలాజిత్ అవసరం.
హ్మ్.
శరీరంలో ఎప్పుడు వేడి ఉండాలి కదా, చల్లగా అవద్దు కదా, ఎప్పుడు వేడి శరీరంలో.
అవును.
ఇప్పుడు నేను నిత్య ప్రతి నిత్యం వేసుకుంటా శిలాజిత్తు నేను.
హ్మ్.
ఇప్పుడు బై దిగంబరి ఇలా ఉన్నా కానీ ఉబ్బ ఉబ్బరిస్తుంటుంది మాకు.
సో, అంటే రోగాలు లేకపోయినా ఏసుకుంటే మంచిది.
చాలా ఆరోగ్యం మంచిది కదా, రానే రావు రోగం దాని దగ్గర కూడా రావు కదా అవి.
హ్మ్.
రాకముందు జాగ్రత్త పడడం గొప్పతనం కదా ఇది.
మరి శిలాజిత్ ఏసుకునే క్రమంలో ఇవి తినకూడదని ఏదైనా ఉంటదా రూల్ మీ దగ్గర?
ఏం లేదు, అన్నీ తినొచ్చు.
అన్నీ తినొచ్చా?
శిల శిలజిత్తుకు అన్నీ ఆడుకోవచ్చు, ఏది లేదు.
తాగొచ్చు, తినొచ్చు. ఆ!
రోగం వచ్చిన వారికే కండిషన్ పెట్టేస్తాము, రోగం లేకుండా ముందు జాగ్రత్త ఆడుకునే వారికి ఏది లేదు, అన్నీ ఆడుకో, శిలజిత్ వేసుకో.